Hello friends, good evening. మార్కెట్కి వెళ్ళొచ్చామండి. అయితే నేను మీకు వెజిటబుల్స్ కొన్ని టిప్స్ చెప్తున్నానండి, మీకు యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. పచ్చిమిర్చి ఉండిద్ది కదండి, ఇలాగా తొడిమలు ఉంటాయి కదా, ఈ తొడిమల్ని ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టినా ఒక్కొక్కసారి పాడైపోతాయి కదండి. అయితే ఇలా తొడిమలు తీసి మీరు పచ్చిమిరపకాయలు పెట్టారంటే మీకు చాలా రోజులు దాకా నిల్వ ఉంటాయండి. మనకి వాటర్ తగలకుండా కవర్లో వేసి కానీ బాక్స్లో వేసి కానీ పెట్టేస్తే పచ్చిమిరపకాయలు కూడా నిల్వ ఉంటాయి. అయితే ఇదిగోండి కరివేపాకు చూసారండి, నేను తీసుకొచ్చి కవర్లో వేయనండి, ఇలాగ డబ్బాలో వేస్తాను. ఇలాగ మీరు వన్ మంత్ పెట్టినా సరే మీకు అసలు ఎలాంటి ప్రాబ్లం కూడా కరివేపాకు ఉండదండి. అంతే ఈజీగా ఈజీగా మీరు తీసుకొని వాడుకోవచ్చండి. చూసారు కదా కరివేపాకు ఇది. తర్వాత టొమాటోస్ మనం కవర్లో పెడితే ఇదైతే, అలాగే ఇలా క్లాత్ కవర్లో పెట్టామనుకోండి, ఇది ఉంది కొంచెం కాటన్ టైప్లో వచ్చింది కదా, ఇలాంటి కవర్లు అయితే టొమాటోస్ చాలా రోజులు నిల్వ ఉంటాయి. అయితే ఇలాగా ఉల్లిపాయలేమో ఉల్లిపాయ బుట్టలో వేరేగా పెడతాను. ఇవి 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 కూడా తీసేస్తానండి నేను, తీసి గాలి ఆడేలాగా పెడతాను కవర్లో. వెల్లుల్లిపాయలు అయితే ఇలాగ పెట్టేనండి నేను, తీసి రెబ్బలు రెబ్బలుగా వేరే చేసి మనం డబ్బాలో వేస్తే కంటైనర్లో గాలి ఆడకుండా చాలా రోజులు నిల్వ ఉండిద్దండి వెల్లుల్లిపాయ కూడా. చూసారు కదా, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ వాడితేనండి మనం చాలా రోజులు కూరగాయలని నిల్వ పెట్టుకోవచ్చు. మనం ఇంట్లో అయినా సరే చూడండి, పచ్చిమిర్చి నిమ్మకాయలు ఒక చోట పెట్టకూడదంట, నాకు ఒకళ్ళు చెప్పారు, అందుకని నేను వేరే పెడుతున్నాను. అయితే ఇలాగా వెల్లుల్లిపాయలు వేరే, ఇలాగ తొడిమెలు తీసి పెట్టుకోండి, ఫ్రెష్గా ఉంటాయి. మీరు చూసారు కదా పొడిగా ఉన్నాయి. తుడిచి క్లీన్ చేసి, లేకపోతే మీరు వాష్ చేసినా సరే తుడిచి పెట్టండి, అప్పుడు మీకు చాలా రోజులు కరివేపాకు కానీ ఇది కానీ నిల్వ ఉండి. తర్వాత కొత్తిమీర వచ్చండి, మీరు ఏం చేయాలంటే, మనం కొత్తిమీర ఏం చేస్తామంటే మామూలుగా మనం అలా కవర్లో పెట్టేస్తాం కదా, కాదండి అలా కవర్లో మామూలుగా పెట్టేయకూడదు. నేనైతే మీకు వేర్లు ఉంటాయి చూసారండి, ఆ వేర్లో దాకా కట్ చేసేస్తానండి నేను. కట్ చేసి మట్టికే కొత్తిమీర పెడతాను. అప్పుడు ఏమైందంటే కొంచెం ఎక్స్ట్రా రోజులు అనేది కొత్తిమీర మనకి నిల్వ ఉండిద్దండి. ఇది చూసారు కదా, ఇక్కడ దాకా నేను కట్ చేసేసి క్లీన్గా తీసి పెడతానండి. అప్పుడు ఏంటంటే మనకి కొంచెం రోజు ఎక్కువ రోజు కూడా నిల్వ ఉండిద్ది కొత్తిమీర, పాడవదండి. ఇది <coughs> టూ డేస్ అయింది, అందుకని నేనేమో తీసుకురాలేదు ఇవాళ కొత్తిమీర మార్కెట్లో. చూసారు కదా ఎలా ఉందో, అలాగే ఫ్రెష్గా ఉంది కదా. ఇలాగ మీరు వేర్లు అది తీసి పెట్టండి, చాలా రోజులు కొత్తిమీర నిల్వ ఉండిద్ది. ఓకేనా?
సరే ఫ్రెండ్స్, ఇంకో వీడియో తీసి పెడతాను మీకోసం. ఇలాగే మమ్మల్ని ఆదరిస్తూ ఉండండి. సబ్స్క్రైబర్స్ కూడా వీడియోలు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఇంకా మోటివేషన్ కింద పెడతారనుకుంటున్నాను నేను. సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా టిప్స్ ఏమైనా కావాలంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. డిమార్ట్ వెళ్ళాను, దాని వీడియో కూడా తీసి పెడతాను మీకు. Thanks అండి. Bye, good night, thank you all.